నిజం గెలుస్తుందా లేదా నిజమనే అబద్ధం గెలుస్తుందా? ఏమిటి ఆ నిజం లేదా ఏమిటి ఆ నిజమనే అబద్ధం? ఈ రెండిటి మధ్య తేడాని తెలుసుకుందాం పదండ. గత కొన్ని శతాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లోని వాల్మీకులకు ఎంతో అన్యాయం, ఎన్నెన్నో కష్టాలు. కానీ వాల్మీకుల అభివృద్ధి మాత్రం శూన్యం. రాజకీయ పార్టీలు తమ స్వార్థం కోసం వాల్మీకుల ఓట్లను వాడుకోవడం జరిగింది. కానీ వాల్మీకుల మధ్య సంబంధాలను దెబ్బతీసి విభజించి పాలించడం జరుగుతుంది.
కానీ వాల్మీకుల అభివృద్ధి మాత్రం శూన్యం. రాజకీయ పార్టీలు తమ స్వార్థం కోసం వాల్మీకుల ఓట్లను వాడుకోవడం జరిగింది. కానీ వాల్మీకుల మధ్య సంబంధాలను దెబ్బతీసి విభజించి పాలించడం జరుగుతోంది. వీటన్నిటి మధ్య వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తారా అన్న ఒక విశ్వాసం కూడా వాల్మీకులు కోల్పోవడం జరిగింది. అదే సమయంలో వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాలనే సంకల్పంతో నేడు ఆంధ్రప్రదేశ్లో వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో వాల్మీకి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పులి శ్రీనివాసులు ఎంతో సాహసం చేసి దేశ రాజధాని ఢిల్లీకి పయనించడం జరిగింది. అక్కడ ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో అవమానాలు అన్నింటినీ మౌనంగా భరిస్తూ రాష్ట్రపతి భవన్, మంత్రిత్వ శాఖ మరియు గిరిజన శాఖ మరియు షెడ్యూల్ తెగల గిరిజన శాఖ, పలువురు కేంద్ర మంత్రిత్వ శాఖ, చివరికి ప్రధానమంత్రి ఆఫీసు కూడా వెళ్లి ఎస్టీలో చేర్చాలంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో ఇబ్బందులు వాటన్నింటినీ దాటుకుని వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఒకే ఒక్క నినాదంతో పులి శ్రీనివాసులు గారు ఢిల్లీలో పయనించడం జరిగింది. మూడు రోజుల ప్రయాణం తర్వాత వారు తెలిపిన ఎన్నో విషయాలు, ఎదుర్కొన్న అనుభవాలు వాటన్నింటినీ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి ప్రజలకు చెప్పాలన్న సంకల్పంతో మా వైజే టీవీ న్యూస్ ఛానల్తో చెప్పడం జరిగింది.
Ministry of Tribals Affairs Minister గారిని ఈరోజు మరి వాల్మీకుల తరఫున రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అరవై తొమ్మిది సంవత్సరాలుగా కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ని పునరుద్ధరించుకోవాలని వాల్మీకులందరూ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు న్యూఢిల్లీకి రావడం, మరి Central Ministry of Tribals Affairs Minister గారిని కలసడం జరిగింది. మరి జువల్ ఆరం గారికి వినతి పత్రాన్ని అందజేసి వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల వాల్మీకులందరి తరఫున మరి జువల్ ఆరం మినిస్టర్ గారిని విన్నవించుకోవడం జరిగింది.
జై వాల్మీకి, జై శ్రీరామ్. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ, నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్సీలుగాను, సౌత్ ఇండియాలో ఉన్నటువంటి వాల్మీకులు ఎస్టీలుగాను మనుగడ సాగిస్తుంటే, కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు ఐదు జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు నేటికి ఎస్టీలుగా మనుగడ సాగిస్తున్నారు. కేవలం మిగిలినటువంటి చిత్తూరు, అనంతపూర్, కడప, కర్నూలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఎనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు బీసీలుగా మనుగడ సాగిస్తున్నాం. ఈ ప్రాంతీయ వ్యత్యాసాలు లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరితో సరిసమానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నేటి వరకు అరవై తొమ్మిది సంవత్సరాలుగా వాల్మీకులందరూ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు తెలుగుదేశం సత్యపాల్ కమిషన్ సత్యపాల్ కమిషన్ వేసి రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీన అసెంబ్లీలో పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది.
वापसी की मेरी तो होगी तो पूरा वो करा ली जान आने की जाने की सेम डे उसकी नौ तारीख की परसों वापसी सैटरडे ही करा दी
మరి రెండు వేల ఇరవై మూడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున శామ్యుల్స్ ఆనంద్ కుమార్ ఏకసభ్య కమిషన్ వేయడం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకుల్ని ఎస్టీలో కలపాలని అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లు పాస్ చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది.
तो शुरू है वो तो रुकना पड़ता होगा तारे हम साथ किस टाइम की था ये?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి వాల్మీకుల రిజర్వేషన్ బిల్లుని పాస్ చేయాలని మరి National Commission for Scheduled Tribes commissioner వారికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు పడుతున్నటువంటి ఇబ్బందులను తమరి ఇప్పుడు ఉన్నట్టు మరి షెడ్యూల్ ట్రైబ్స్ దగ్గర ఉన్నటువంటి ఫైల్ని ఫార్వర్డ్ చేయాలని చెప్పి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల వాల్మీకుల ఆకాంక్షను మరి నేషనల్ కమిషన్ ఫర్ షెడ్యూల్ ట్రైబ్స్కి ఈరోజు వచ్చి వినతి పత్రాన్ని ఇచ్చి మరి తెలియజేయడం జరిగింది.
पाँच साढ़े छः का डबलिंग से तो वापसी तो वो एक ही पे है तेरे लिए।
ఇప్పుడు అసెంబ్లీలో అయితేనేమి, మరి పార్లమెంట్లో అయితేనేమి వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ గురించి కలపాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల వాల్మీకులందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్లో గతంలో ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు హామీని నిలబెట్టుకోవాలని మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మోడీ గారిని ఒప్పించి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు ఇచ్చినటువంటి మాటను ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
अगर मौका हो गई वापसी की तो ज़्यादा ठीक रहेगा, डबलिंग तो फिर मुश्किल हो जाएगी। हाँ हाँ, एक घंटा हो गया।
జై.